సాధారణంగా రోడ్డు విస్తరణకు అక్కడున్న నిర్మాణాలు తొలగిస్తుంటారు. తొలగించిన నిర్మాణ యజమానులకు కొంత నష్టపరిహారం ఇచ్చి అక్కడి కట్టడాల్ని కూల్చివేసి రోడ్డును నిర్మిస్తుంటారు. అలాగే ఊర్లలో రోడ్ల విషయానికొస్తే పంట పొలాల గుండా రోడ్డు వేయాలంటే ఆ ప్రాంతంలో ఉండే పొలాల్ని చదును చేసి మరీ రోడ్డును నిర్మిస్తుంటారు. దీంతో రోడ్డు విస్తరణ కోసం పచ్చని పంట పొలాల్ని తీసివేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే రోడ్డు వేస్తేనే ఊరు అభివృద్ధి చెందుతుంది అనేది వాస్తవం. అయితే రోడ్డు విస్తరణకు అక్కడి ప్రజలు చాలా పోగొట్టుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే రోడ్డు గురించి తెలిస్తే వావ్ అనకుండా ఉండలేరు. ఓ ప్రాంతంలో పొలాలను అలాగే ఉంచి మరీ రోడ్డు వేశారు అక్కడ అధికారులు. పంట పొలాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రోడ్డు వేయటం గురించి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఆ రోడ్డు ఎక్కడుంది? రోడ్డు నిర్మాణానికి అక్కడి అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో చూద్దాం. చైనా ఈ దేశం గురించి ఎంత చెప్పినా తక్కువే. కారు చౌకలో వస్తువులు, ఎలక్ట్రానిక్స్, మొబైల్స్కు పేరు పొందిన చైనాలో ఎన్నో కొత్త నిర్మాణాలు జరుగుతుంటాయి. అలాంటి వాటిలో పంట పొలాలపై రోడ్డు కూడా ఒకటి. పంట పొలాలకు ఎలాంటి నష్టం కలగకుండా, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు అక్కడి అధికారులు. పంట పొలాలపై నుంచి 6 లైన్ల రోడ్లను నిర్మించేలా ప్రణాళిక రూపొందించారు. ఈ రోడ్డు కోసం పొలాలకు నష్టం కలగకుండా అక్కడి ప్రభుత్వం సరికొత్త ఐడియాతో పంట పొలాల పైనుంచే హైవే నిర్మాణానికి చర్యలు తీసుకున్నారు. హుబే ప్రావిన్సీలో ఈ సరికొత్త హైవే నిర్మాణం రూపుదిద్దుకుంటోంది. దాదాపు 126 కిలోమీటర్ల పొడవైన హైవే నిర్మాణం సాగుతోంది. ఈ హైవే పేరు వుహాన్ యాంగ్షీన్. పంట పొలాలు, చేపల చెరువుల మీదుగా ఈ హైవే నిర్మాణం కొనసాగుతోంది. ఇది చూడటానికి కూడా ఎంతో అందంగా ఉంది. పంటలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పెద్ద ఎత్తున పిల్లర్లను ఏర్పాటు చేసి మరీ ఈ హైవేను నిర్మిస్తున్నారు అక్కడి అధికారులు. ఈ సరికొత్త హైవే నిర్మాణాన్ని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. వావ్, what an idea అని అనకుండా ఉండలేకపోతున్నారు. ఇలా చేస్తే పచ్చని పంట పొలాలకు నష్టం జరగకపోవటంతో పాటు రోడ్డు నిర్మాణం జరగటంతో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందే అవకాశాలుంటాయి.